హాయ్ అండి, ఈరోజు ఉగాది పండగ కదా. మీ సైడ్ నాన్ వెజ్ తింటారా లేదా? మా సైడ్ అయితే కంపల్సరీగా ప్రతి ఇంట్లో నాన్ వెజ్ ఉండాల్సిందే, తింటారనమాట. పొద్దున గారెలు వేసి చికెన్ కర్రీ అయితే వండాను కదా, ఆ గ్రేవీ అయితే ఉంది. మటన్ అయితే ఇలా గ్రేవీ కింద చేశాను. మధ్యాహ్నం భోజనంలోకి మా ఆయన ఈరోజు పనికి వెళ్ళారనమాట. మధ్యాహ్నం అన్నానికి అయితే వచ్చారు. ఇంక ఏమీ స్పెషల్స్ ఏమీ చేయలేదు. సోదకమని చెప్పాను కదా, ఇక ఆయన భోజనానికి వస్తా పని దగ్గర ఒక అతను భోజనం తెచ్చుకోలేదన్నమాట. ఇక ఆయన కూడా భోజనానికి తీసుకొచ్చారు. ఎవరికైనా భోజనం పెట్టాలంటే మా ఆయనకి ఎంత ఇష్టమో, ఇక నేను ఆ అలవాటుని కూడా కాదనను. ఇంటికి ఎవరు వచ్చినా భోజనం అయితే పెట్టేస్తాను. ఇంకా మా సాయి కూడా తినేస్తున్నాడు. మేము నైవేద్యాలు ప్రసాదాలు చేసుకోకపోయినా మా చుట్టూ ఉండే ఫ్రెండ్స్ ఇచ్చేసారనమాట పాయసము ఇంకా పచ్చడి అవన్నీ కూడాను. చక్కగా హ్యాపీగా తినేసి మా పాపకు కూడా భోజనం తీసుకువెళ్ళాను. చూడండి జైల్లో వేసినట్టు ఎలా చూస్తున్నారు పిల్లలందరూ కూడా. ఇక రోజు అంతేనండి, వాళ్ళు అటు మేము ఇటు. ఇంకెన్ని రోజులు లేని 2-3 రోజుల్లో ఇంటికి వచ్చేస్తారు కదా, 10th exam.